హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఏంది పొద్దు పొద్దుగాలనే స్వప్న గిట్లొచ్చింది అనుకుంటున్నారా? మీ అందరితోటి ఒక చిన్న విషయం షేర్ చేసుకుందామని వచ్చిన. అదేంటిది అనుకుంటున్నారా? చిన్న విషయం అంటే చిన్న విషయం కాదండోయ్, చాలా పెద్ద విషయం షేర్ చేసుకోవడానికి వచ్చిన. అదేంటంటే నేను చేసిన బ్రహ్మచారి మూవీ మే టెన్త్ అంటే రేపు రిలీజ్ కాబోతుంది. అద్వితీయ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై రేపు బ్రహ్మచారి మూవీ రిలీజ్ కాబోతుంది. దీనికి నిర్మాత రామ్ భూపాల్ రెడ్డి గారు, అలాగే దర్శకత్వం వహించింది నర్సింగ్ గారు. మన తెలంగాణ సినిమా అండి, పక్క తెలంగాణ యాస భాషతో కూడుకున్న సినిమా. అంతేకాదండోయ్, మన కరీంనగర్ ఆర్టిస్టులతోటే ఈ సినిమా నిర్మించడం జరిగింది. మూవీ అయితే రెండు గంటలు కడుపుబ్బా కంపల్సరీ నవ్వుకుంటారండి, దానికి మేము గ్యారంటీ. ఎందుకంటే చాలా ఫన్నీగా ఉంది సినిమా, మేము చూసాం, మాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే కాకుండా మూవీ రిలీజ్కి ముందే నంది అవార్డుకి కూడా ఎంపిక అయిందండి. ఇదైతే చాలా సంతోషించాల్సిన విషయం, చాలా హ్యాపీగా ఉంది. సో మీరందరూ కలిసి థియేటర్స్కి వెళ్ళి మూవీ చూసి ఇంకా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇందులో హీరో హీరోయిన్స్గా గుంట మల్లేశం గారు hero, Kisupitta Swapna heroine, Siri and Roshini Razak గారు కమెడియన్గా, శ్రావంతి, తెలంగాణ లక్ష్మి గారు, రామస్వామి గారు, అలాగే మన విజయలక్ష్మి గారు, కనకారెడ్డి డాడీ అందరూ చేశారు. టీం అందరినీ బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ kisupitta swapna.